Friends, good evening. నా పేరు మమత. నేను హైదరాబాద్ హబ్సిగూడలో ఉంటాను. ఈ ప్రోడక్ట్ కోర్వరాకి మా హస్బెండ్ వాడేవాడు. అయితే తనకి బీపీ ఉందని తెలిసింది. అప్పటి నుంచి వాడాలని విక్రమ్ సార్కి అడిగాము, తను వాడుకోమని చెప్పారు. తర్వాత నాకు హెడేక్ 3 ఇయర్స్ నుంచి ఉంది, మైగ్రేన్ హెడేక్. అయితే ఇది వాడమని చెప్పి మా హస్బెండ్ చెప్తే నేను వాడాను. ఒక 10-15 డేస్ వాడాను. నాకు మెడిసిన్ వాడాను 3 ఇయర్స్ నుంచి, ఏమాత్రం తగ్గలేదు. తర్వాత ఇది వాడిన తర్వాత 15 డేస్లో నాకు రిజల్ట్ తెలిసింది. కానీ నా ఫ్రెండ్కి చెప్పాను, తనకి ప్రాబ్లం ఉంటే తను ఏం చెప్పిందంటే, ఇది వాడి కొద్ది రోజులు గ్యాప్ ఇవ్వు, నీకు మళ్ళీ వస్తుందా తగ్గుతుందా లేదా అనేది తెలుస్తుంది అని చెప్పి అంటే నేను ఒక 1 మంత్ వాడడం ఆపేసాను. కానీ నాకు మళ్ళీ ప్రాబ్లం అయితే ఏం రాలేదు. దానివల్ల నేను 100% దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను అందరి కోసం. Thank you Coreoracvi.